Suryapet జిల్లా సూర్యాపేట రూరల్ మండలం సువెన్ ఫార్మా ఆమ్లెట్ గ్రామ పంచాయతీ వస్త్రం తండాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు సువెన్ ఫార్మా కంపెనీ చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లోని బోర్లను మరియు బావుల యొక్క నీటి శాంపిల్ను సేకరించి తనిఖీలు నిర్వహించారు. గత ముప్పై ఏళ్ల నుంచి సువెన్ ఫార్మా కంపెనీ ఇక్కడ ఉండడంతో కలుషితమైన నీటిని పంట పొలాలకు మళ్లించడం వలన భూసారం అంతా క్షీణించిపోయి భూగర్భ జలాలు కలుషితమైనట్లుగా సుమారు నాలుగు తండావాసులు సూర్యాపేట జిల్లా కలెక్టర్ వెంకట్రావుకు ఫిర్యాదు చేశారు. వ్యవసాయ భూముల సారం క్షీణించడంతో పంటలు పండక ఆర్థికంగా నష్టపోతున్నామని, భూగర్భ జలాలు కలుషితం కాకుండా సువెన్ ఫార్మా కంపెనీని ఇక్కడ నుంచి తొలగించాలని రైతులు ఉన్నతాధికారులను వేడుకుంటున్నారు.
ఇప్పుడు ఇయ్యి.
ఫ్యాక్టరీ వల్ల మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. దాని ప్రక్కలో ఉన్నటువంటి నేను రైతు ధరావతి చక్రు నాయకు నూట ఒకటి సర్వే నంబర్లో కలిగినటువంటి భూమి పంట దిగుబడి అనేది ఈ సువెన్ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్నటువంటి ఏదైతే వాయు కాలుష్యం అయితే కానీ నీళ్ళ కాలుష్యం అయితే కానీ దానివల్ల ఇప్పుడు ఉన్న మూసి కెనాల్ మీ పక్కనే ఉన్నది, ఆ దానికి దిక్కు తప్ప వేరే రకంగా అయితే లేదు. వాస్తవ పరిస్థితి అయితే ఈ మూసి ఉంటేనే ముప్పై బస్తాలు పండుతుంది. మూసి లేని పరి పరిస్థితుల్లో బోరు నుంచి తర్వాత బావిలో నుంచి నీళ్ళు తీస్తే పది నుంచి ఐదు బస్తాలు పండడం కూడా గగనంగా అవుతుంది.
మరి వాటర్ కెమికల్ వాటర్ టోటల్గా సువెన్ కెమికల్ ఫ్యాక్టరీ టోటల్గా గ్రౌండ్లో వదిలేసేసరికి మాకున్నటువంటి బోర్లో మొత్తం కెమికల్ వాటర్ మాత్రమే ఉన్నది తప్ప వేరేది లేదండి.
ఏమవుతుంది వాటర్కి ఏమవుతుంది?
ఎన్నోసార్లు మేము పీసీపీకి ఫిర్యాదు అయినాము. దానివల్ల మేము వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తులా వ్యవహారికం చేసుకుంటూ పోతున్నారు తప్ప మా గురించి పట్టించే నాదుడే లేదు. అధికారులు అయినా కానీ పట్టించుకోవట్లేరు, ఇక్కడ ఉన్న నాయకులైనా దీని గురించి పట్టించుకునే నాదులే లేరు. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో మాత్రం రైతులు గగ్గోలు అయిపోతున్న పరిస్థితులు ఉన్నది. దిగుబడి రావట్లేదు, ఆర్థికంగా బలహీనం అయిపోతున్నాము. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హనుమాన్ నగర్లో రెండు కోట్ల నలభై లక్షలు పలుకుతుంటే కూడా ఇక్కడ వచ్చి ఇరవై నుంచి నలభై లక్షలు కొనే దిక్కు కూడా లేదు. ఫ్యాక్టరీకి ఎన్నోసార్లు మేము చెప్పినాము, మా ల్యాండ్నైనా తీసుకోండి, మేమే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం, మీ ఫ్యాక్టరీని ఇంకా పెద్ద విస్తరణ చేసుకోమని చెప్పేసి కూడా మేము ఇట్లా కూడా రిక్వెస్ట్ చేసినాము. అయినా కానీ మీ భూమిని మేము పొరపాటున మేము కొనము, మీరు ఎక్కడ ఏ దిక్కు ఉన్న కాడ చెప్పుకోండి అని చెప్పేసి మరీ మరీగా చెప్పేస్తున్నారు మేనేజ్మెంట్ మొత్తము. మా పరిస్థితి మాత్రం మీరే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీరు దయచేసి ఇక్కడ నుంచి కాదు ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్లాలని చెప్పేసి మీకు వెయ్యి వెయ్యి దండాలు.
వర్షం చెప్పు.
మాది మూడు ఎకరాలన్నర భూమి ఉందండి, మాకు వ్యవసాయం భూమి ఉందండి ఈ ఫ్యాక్టరీ వెనక. అయితే ఏమైందంటే అసలు ఇప్పుడు ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం, కానీ ఎవరు పట్టించుకుంటలేరు. అధికారులు వస్తూ చూస్తారు, ఇటు రాసుకుంటూ పోతున్నారు, నీళ్ళు సర్వే చేస్తారు, భూమి సర్వే చేస్తారు. ఏం చేసినా తేలినా గిట వాళ్ళు ఏదో వాళ్ళు చూసుకుంటారు, మాదేదో మా గురించి పట్టించుకుంటారు, రైతు గురించి పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు. పెద్ద ధర్నా గిట్ట చేసినాము, ఫ్యాక్టరీ కాడికి పోయినాము, ఏదంటే నువ్వు భూమి మాట్లాడు, అడ్డి భవిష్యత్తులకు అడుగుతుండు.
ఏమి ఇబ్బంది జరుగుతుంది?
పంటలు పంతలేవు, నీళ్ళ వల్ల ప్రాబ్లం ఉంది, ఆ కాలుష్యం వల్ల అసలు ప్రాబ్లం అవుతుంది. నీళ్ళు నీరు ఊరి బోర్లకి వచ్చి ఆ నీళ్ళు తాగడానికి ఇబ్బంది అవుతుంది, ఆ పంట గిట్ట పంతలేదు, కనీసం పెట్టుబడి గిట్ట వెళ్తలేదు, మొత్తం అసలు పొలం ఎండిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది, మొత్తం అసలు రోగం తగిలిన మేము పిల్లల పిల్లడు ఈ వ్యవసాయం మీద మేము బతికేటోళ్ళము. ఈ పొలం వల్ల పొలం తీసుకోవడానికి తీసుకుంటలేడు, ఏమంటే అడ్డి భవిష్యత్ లెక్క ఏదంటే నువ్వు ఏం చేస్తావు చేసుకోవాలి, పోలీసుల మీద తీసుకొస్తుండు. మారెత్తున ఫ్యాక్టరీకి పాల కేంద్రానికి భారీఎత్తున చేసినాము, నాలుగు ఊర్లు చేసినా కూడా ఏంది మమ్మల్ని లెక్క చేస్తాడు. జగదీశ్వర రెడ్డి కాడికి పోయినావు, జగదీశ్వర రెడ్డి అట్లా ఇట్లా ఏమవుతుంది మీకు అని జగదీశ్వర రెడ్డి లెక్క చేస్తున్నాడు. మరి ఎవరు పట్టించుకుంటలేరంటే మా గురించి అసలుకి? మేము ఏం చేయాలి చెప్పు, మా పిల్లల పిల్లలు అసలుకి అప్పుల పాల ఇబ్బంది అయితే పెట్టుబడికి వెళ్తలేవు. ఏదంటే మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేడు, ఏదంటే పోలీసుల మీద పోలీసులు తీసుకొని వస్తుండు. మా పరిస్థితి ఏంది అసలుకి? ఎన్నిసార్లు సర్వే చేసి ఇప్పుడు ఒక్కసారి కాదంటే ఇప్పుడు కలెక్టర్ వచ్చిండు, ఒక్క కలెక్టర్ కాదు, నల్లగొండ నుంచి మా suryapet అసలు కాకముందుకి జిల్లా జిల్లా కాకముందుకి suryapet Nalgonda పోయినావు, నేను దూరం మీటా పది ఇరవై మంది పోయినావు, నీళ్ళు తీసుకుపోయినావు, భూమి మట్టి తీసుకుపోయినావు, అన్ని చేసినా సర్వే చేసినా ఏం పట్టించుకుంటలేదు అసలుకి. ఇన్నిలో పట్టగడు మీరే తీసుకుంటారు, వాళ్ళే ఏమంటారు మాకు పాలకి అంటారు చెప్తుండు. మరి మాకు పని మీకు పాలకి, మా పరిస్థితి ఏం కావాలి, మా పిల్లల పరిస్థితి ఏం కావాలి, మా పీజుల పరిస్థితి ఏం కావాలి, మా పెట్టుబడి ఏం కావాలి, మాకు అప్పుల పాలు ఏం కావాలి, మేము ఎట్లా బతకాలి? ఒక్కొక్క భూమిలో ఒక్కొక్క రెండు కోట్లు మూడు కోట్ల భూమి ఉంది, మాది కలిసి యాల్వీ లేదు అసలు, ఏం యాల్వీ లేదు, పంట కూడా పంతలేదు, మార్కెట్ పోతే గీ ఓట్లు అంటుంటే పెట్టుబడి వెళ్తలేవే. మీ మా పరిస్థితి ఏం కావాలి, మా గురించి పట్టించుకుంటే ఫ్యాక్టరీ కాడ పోతే పోలీసులు తీసుకొస్తుంటే, గేట్ కాడ పోతే సెక్యూరిటీలు గేట్ అడ్డం వేపిస్తుంటే మా పరిస్థితి ఏం కావాలని మేము పట్టించుకుంటలేరని మిమ్మల్ని చేసిన చెప్తున్నాం అండి. దయచేసి మీకు మాకు సాయం చేయాలని మేము అడుగుతున్నాం, అంతే తప్ప కానీ మాకు దానికి గొడవ గిడవ ఏం లేదు.